సభకు నమస్కారం. ఈరోజు లైన్స్ క్లబ్ ఆఫ్ కనగల్ వాళ్ళు చాలా వినూత్నమైన రీతిలో చక్కటి కార్యక్రమాన్ని మన గ్రామంలో ఏర్పాటు చేశారు. యాక్చువల్గా లయన్స్ క్లబ్ అంటే మేము చదువుకునేటప్పుడు చిన్నప్పుడు ఏంటంటే వామ్మో ఇది టీవీలలోనే చూసేది, అమెరికాలా, ఢిల్లీలా, బొంబాయిలా, పెద్ద పెద్ద టౌన్లలోనే చూసేది. ఆ చూసి అమ్మో లయన్స్ క్లబ్ అంటే ఇట్లుంటుందా అట్లుంటుందా అని మేము అనుకునేది. అట్లాంటిది తర్వాత కొంచెం మేము పెద్దగా అయిన తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో విస్తరించింది. ఆ తర్వాత ఇప్పుడు గ్రామాలలో కూడా మండలాలలో గ్రామాలలో విస్తరిస్తుంది. ఈ యొక్క ప్రోగ్రాము సేవా కార్యక్రమాలకు సంబంధించిన ప్రోగ్రామును మండల లెవెల్లో తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళకు శతకోటి వందనాలు తెలియజేస్తున్నాను ఈ సభాముఖంగా. ఇది మామూలు విషయం కాదు. గ్రామాలలో ఏర్పాటు చేసి తీసుకురావడం అంటే మామూలు విషయం కాదు. వాళ్ళు ఎక్కువ అర్థం చేసుకోరు, వాళ్ళ పని మీద వాళ్ళు పోతారు, వాళ్ళు రారు. అయినా అట్లాంటి కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇంత స్ఫూర్తితోటి మంచిగా తీసుకొచ్చి సక్సెస్ చేసారు. ఆ లయన్స్ క్లబ్ వారికి ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందులో కూడా పాఠశాల విద్యార్థులకు కూడా యోగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వాళ్ళలో ఏకాగ్రతను పెంచేటట్టు చేసారు. రోజు కూడా మీరు ఈ విధంగా యోగా చేసుకోండి అని చెప్పి వాళ్ళలో కొత్తదనాన్ని తీసుకొచ్చారు విద్యార్థుల్లో. దానివల్ల వాళ్ళకు చదువు పట్ల కూడా చాలా ఆసక్తి పెరుగుతుంది. అంతేకాకుండా గ్రామాల్లో ఇదే పాఠశాలలో చదువుకొని ఉద్యోగం పొందిన వాళ్ళని కూడా గుర్తించి సన్మానం చేస్తానే కార్యక్రమాన్ని ఒకటి చేపట్టారు. ఆ ఉద్యోగం చేసే వాళ్ళకు మామూలు ఆనందం కాదు, కొన్ని కోట్లు ఇచ్చినా కానీ ఆ దొరకని ఆనందాన్ని అలా ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ కనగల్ ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పాఠశాలలో చదివి ఉద్యోగం పొందిన వారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గ్రామంలో ఉన్న వాళ్లకు, పెద్దలకు, చిన్నలకు అందరికీ ఆరోగ్యపరమైన ఏమైనా సమస్యలు ఉన్నా కానీ మీరు చూసుకోండి, చేసుకోండి, ఏమైనా ఉంటే దానికి మందులు ఇస్తాము అని చెప్పి కూడా చేసారు. నేను ఇప్పుడే చూశాను, అక్కడ ఒక ఆమె వచ్చి షుగర్ టెస్ట్ చేయించుకుంది, బీపీ చేయించుకుంది. ఆమెకు బీపీ ఉన్నది తెలియదు, అయితే ఆమెకు 160 ఉంది బీపీ. అయ్యో నీకు తెలియదమ్మా, ఈ రోజు నుంచి చూసుకో అని చెప్పి వాళ్ళకు ట్యాబ్లెట్లు కూడా ఇచ్చారు. నిజంగా కూడా అట్లా ఎంత అద్భుతమైందంటే ఆ బీపీ వల్ల ఏంది, రేపటి నాడు గుండెపోటు రావచ్చు, పెరాలసిస్ రావచ్చు, అట్లాంటి వాళ్ళను జీవితాంతం రక్షించినట్టు అయింది వాళ్ళు. కాబట్టి ఈ కార్యక్రమం అసలు వెలకట్టలేంది. ఇట్లాంటి కార్యక్రమాన్ని మా పాఠశాలలో ఏర్పాటు చేసినటువంటి మరి అధ్యక్షులు కనగల్ లయన్స్ క్లబ్ ఆఫ్ కనగల్ మండల అధ్యక్షులు లక్ష్మయ్య గారికి, శేఖర్ గారు కూడా మామూలు యాక్టివ్ కాదు, వామ్మో పరిగెత్తుతున్నారు, అంత యాక్టివ్గా చేస్తున్నారు. నిజంగా కూడా ఆ సార్ చూస్తే కూడా మాకు ఇంకా స్ఫూర్తిగా చేయాలనిపిస్తుంది, సారే అట్లా చేస్తుంటే మనం ఎందుకు చేయొద్దు అనేది. నిజంగా వారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు చేస్తున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.